Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో తెల్ల వంకాయలతో Mubva Vankaya kura ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ Curry చేయడం కూడా చాలా ఈజీ. దీనికోసం ఇట్లా మిక్సీ జార్ తీసుకొని అందులో ఇట్లా వేయించిన ముందైతే మనం మిక్సీ జార్లో వేసుకోవాల్సినవన్నీ రెడీ పెట్టుకుందాం. మనకి పల్లీలు కావాలి, వేయించిన పల్లీలు, అలాగే కొబ్బరి ముక్కలు కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు ఉల్లిపాయలు. మనకి గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది మువ్వ వంకాయ కలుపుకోవడానికి చాలా. ముందైతే మనం ఇట్లా పల్లీలు, వేరుశనగ గుళ్ళు ఇట్లా తొక్క తీసినవి ఒక కప్పు వేసుకోండి. ఇవి ముందు మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా అయిన తర్వాత మిగతావి యాడ్ చేసుకుంటే త్వరగా అవుతుంది పేస్ట్ లాగా. ఇప్పుడు పల్లీలు ఇలా వేసాం కదండి, పల్లీలు ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్క ఒక చిన్న ముక్క వేసుకోండి. దాని తర్వాత ఇది కూడా ఒకసారి బ్లెండ్ చేసేసేయండి. కొబ్బరి వేసిన తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం. మీకు ఎక్కువ గ్రేవీ వద్దు అంటే కనుక ఉల్లిపాయలు రెండు వేసుకోండి సరిపోతుంది. అలాగే పల్లీలు కూడా హాఫ్ కప్పు వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మనం పచ్చిమిర్చి అలాగే కారం కూడా వేస్తాము, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. అన్నీ కూడా మనం ఇప్పుడే బ్లెండ్ చేసేస్తాము. చాలా ఈజీ ప్రొసీజర్, చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ వేసిన తర్వాత ఇందులో పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. పసుపు కూడా వేసాక రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే గరం మసాలా పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు గరం మసాలా, టేస్ట్ పాడైపోతుంది. అలాగే ఒక half tea spoon tamarind paste వేసుకోండి. లేదంటే చిన్న చింతపండు ముక్క కడిగేసి చింతపండు పీస్ వేసుకోండి. ఒక్క టీ స్పూను లేదంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేయండి. ఎక్కువ వేయకూడదు, నలగడం కోసం మనం వేస్తున్నాము. ఎందుకంటే గట్టిగానే ఉండాలి పేస్ట్ మనం చేసిన తర్వాత. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇట్లా మెత్తగా బ్లెండ్ చేసేసుకోండి. ఇంకా మనకి మసాలా ముద్ద రెడీ అయిపోయింది.
నెక్స్ట్ మనం ఇట్లా Brinjal, ఇవి తెల్ల వంకాయలు, దీంతో కూడా చాలా బాగుంటుంది మువ్వంకాయ. జనరల్గా నల్ల వంకాయలతో చేస్తారు, దీంతో కూడా మనం చేయొచ్చు. ఇవి నీట్గా కడిగేసుకొని నాలుగు ఘాట్లలాగా పెట్టుకోవాలి. ఈ వంకాయలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు నేను వేసిన కొలత అంతా కూడా హాఫ్ కేజీ వంకాయలకి. ఎప్పుడు కూడా వంకాయలు కట్ చేసినప్పుడు వాటర్ వేసి అందులో సాల్ట్ కొంచెం వేసుకుంటే వంకాయలు నల్లబడవు. మునిగేలాగా వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అప్పుడు మీరు Curry చేసే టైంకి వంకాయలు ఫ్రెష్గానే అట్లాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. మొత్తం వంకాయలన్నీ కూడా కట్ చేసేసి వేసేసుకోండి. మనకి వంకాయలు కూడా రెడీగా ఉన్నాయి, మసాలా ముద్ద కూడా రెడీగా ఉంది. స్టవ్ వెలిగించుకొని ఇట్లా ఒక కడాయి పెట్టుకోండి. ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసిన తర్వాత ముందు మనం ఈ వంకాయలు ఇట్లా గట్టిగా పిండేసి మనం వేపుకోవాలి. ఫస్ట్ ముందు వంకాయలు మనం మగ్గించుకున్నట్టుగా వేపుకుంటే ఒక హాఫ్ కుక్ అయిపోతాయి ఇప్పుడే. అప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ మనకి ఆ వంకాయలు ఉడికినప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. ముందైతే ఇట్లా మనం వేపుకొని ఇట్లా మూత పెట్టుకుంటే తొందరగా వంకాయలు కూడా మెత్తబడిపోతాయి. వంకాయలు ఇట్లా వేపిన తర్వాత మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం వీటిని. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఇవి ఇట్లాగా మనకి మగ్గిపోతాయి. ఇవన్నీ ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ కడాయిలోనే మనం Curry చేసుకోవాలి. మనం వంకాయలు కట్ చేసి రెడీగా పెట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ అది రెడీగా పెట్టుకుంటే మనకి Curry చాలా సులువైపోతుంది. వంకాయ చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వంకాయలు ఈ సేమ్ కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇవి తీసేసిన తర్వాత ఇందులో మరొక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ సరిపోదు, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే Curry కి చాలా బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని ఇప్పుడు ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయల మసాలా ముద్ద ఉంది కదండి, ఇదంతా ఇందులో వేసేద్దాం. ఇది పచ్చి ముద్దే, మనం ఫస్ట్ ఇది వేసుకొని ఇది వేపుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం మిక్సీ పెట్టేసాం. మిక్సీలోంది మనం నూనెలో వేసి వేపుకుంటున్నాం.
ఇది వేసాక ఒకసారి హైలో కలిపి సిమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టుకొని మీరు అలా మధ్య మధ్యలో కలుపుతుంటే నూనె ఇట్లా బయటకు వచ్చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఈ మసాలా ముద్ద అంతా కూడా మనకి వేగిపోయి కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వంకాయలు, ఈ వంకాయలు వేపిన వంకాయలు ఉన్నాయి కదండి, ఇవి ఇందులో వేసేయడమే. వేసి మెల్లగా కలపండి. మొత్తం మసాలా అంతా వంకాయలకు కూడా పట్టేస్తుంది. ఒక రెండు నిమిషాలు ఇట్లాగా కలుపుతూ వేపిన తర్వాత ఇదిగోండి మొత్తం ఇట్లాగా పట్టేసింది కదండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టిన తర్వాత మిక్సీలోనే కొంచెం వాటర్ వేసి తీస్తే మసాలా కూడా మనకి ఇందులో వేస్ట్ అవ్వకుండా వేసేయవచ్చు. అంటే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసినట్టు అనుకోండి. మీకు ఇంకా ఎక్కువ పలచగా గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఎందుకంటే మసాలా కూడా వేగిపోయింది, వంకాయలు కూడా హాఫ్ కుక్ అయిపోయాయి కాబట్టి ఫాస్ట్గానే ఇవి కుక్ అయిపోతాయి. మొత్తం చక్కగా కలిపేసి మూత పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి. ఇది మనకి బాగా దగ్గరకు వచ్చేస్తుంది. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇది కుక్ అయిపోయింది కూడా. మీకు ఇంకా దగ్గరికి బాగా రావాలి అంటే కాసేపు హైలో పెట్టుకోండి, ఒక ఐదు నిమిషాలు దగ్గరకు వచ్చేస్తుంది గట్టి గ్రేవీలాగా. లేదంటే ఇట్లా ఉంచేసుకోండి. ఫైనల్గా మనం ఒక టీ స్పూను బెల్లం పొడి వేసుకోవాలి. కంపల్సరీ బెల్లం పొడి వేస్తే బాగుంటుంది. అలాగే కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో కొద్దిగా వేసేసేయండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసేయండి. తర్వాత ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. బెల్లం వేసాం కాబట్టి. టూ మినిట్స్ అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి మనం ఇది ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది రైస్తో, చపాతీ, పూరి, అలాగే బిర్యానీతో దేంతో అన్నా సరే అసలు మువ్వ వంకాయ కాంబినేషన్ అదిరిపోతుంది. తెల్ల వంకాయలతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.